వేగం కన్నా ప్రాణం మిన్న ఎస్ఐ హనీఫ్. ప్రయాణాల సమయంలో వాహనదారులు, ప్రజలు, విద్యార్థులు రోడ్డు భద్రతపై అవగాహన కలిగి ఉండాలని పొదలకూరు ఎస్ఐ హనీఫ్ పేర్కొన్నారు. ఆయన మంగళవారం రోడ్డు భద్రత వారోత్సవాల సందర్భంగా విద్యార్థులకు అవగాహన కల్పించి విద్యార్థులచే స్థానిక జూనియర్ కళాశాల నుంచి సంగం బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, హెల్మెట్ లేకుండా ప్రయాణించడం, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనం నడపడం, మద్యం సేవించి వాహనం నడపడం, సీటు బెల్ట్ ఉపయోగించుకోకపోవడం, మొబైల్ ఫోన్ వినియోగిస్తూ డ్రైవింగ్ చేయడం వంటి చర్యలు ప్రమాదాలపై ర్యాలీ నిర్వహిస్తున్నారు. పోలీసులు, విద్యార్థులు రోడ్డు వారోత్సవాల భాగంగా సగం రోడ్డు నుండి బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎస్ఐ హనీఫ్ మాట్లాడుతూ మోటార్ బైక్లపై వెళ్లేవారు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, మద్యం సేవించి వాహనాలు నడపరాదన్నారు. నిర్దేశించిన రోడ్డు మార్గంలోనే వాహనదారులు ప్రయాణించాలని వారు కోరారు. వేగం కన్నా ప్రాణం మిన్న అని ఎస్ఐ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పొదలకూరు మండలం స్టేషన్ కానిస్టేబుల్స్ మొహమ్మద్ రఫీ, అత్తరు బాషా, సురేష్, షరీఫ్ తదితరులు పాల్గొన్నారు.
రోడ్డు ప్రమాదాలను నియంత్రించే కార్యక్రమంలో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా జనవరి 15 నుండి ఫిబ్రవరి 16వ తేదీ వరకు జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలుగా ప్రకటించి అనేక కార్యక్రమాలను చేయించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా పోలీస్ శాఖ అనేక కొన్ని రోజుల నుంచి, అంటే జనవరి 15వ తారీఖు నుంచి ప్రతి ఒక్కరిని అవేర్నెస్ కల్పించడం, గ్రామాల్లో ప్రతి గ్రామాల్లో వెళ్ళి అందరినీ గ్యాదర్ చేసి, యువతని, గ్రామస్తులను గ్యాదర్ చేసి ట్రాఫిక్ నియమాలను, రోడ్డు భద్రత గురించి ఎక్స్ప్లెయిన్ చేయటము, అలాగే కాలేజెస్లో మీటింగ్స్ పెట్టి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయటము, అట్లాగే కాలేజ్ స్టూడెంట్స్తో ర్యాలీ నిర్వహించి రోడ్డు భద్రత గురించి, ట్రాఫిక్ నియమావళి గురించి స్లోగన్స్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయటము పబ్లిక్కి, ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయటం జరుగుతుంది. అలాగే ఈరోజు కూడా కాకతీయ కాలేజ్ స్టూడెంట్స్తో పాటు బస్ స్టాండ్ సెంటర్ దగ్గర నుంచి ఈ సంగం సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది.
సో ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, మా పోలీస్ శాఖ తరపు నుంచి మా విన్నపం, హెల్మెట్ ధరించడము, బైక్లో పోయేవాళ్ళు, కార్లో ప్రయాణించే వాళ్ళు సీట్ బెల్ట్ ధరించడము, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా ఉండటము, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకుండా ఉండటము, ఇట్లాంటివన్నీ పాటిస్తే ప్రయాణికులందరూ వారి వారి గమ్యస్థానాలకు ప్రశాంతంగా భద్రంగా చేరుకుంటారని, రోడ్డు ట్రాఫిక్ నియమావళి, ట్రాఫిక్ నియమాలు అన్నీ పాటించి భద్రంగా సురక్షితంగా గమ్యాలకు చేరుకోవాలని చెప్పేసి ప్రయాణికులకు, బైక్ రైడర్స్కు, ప్రయాణికులకు అందరికీ తెలియపరుస్తున్నాం. నమస్కారం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number 9440456477.